సాయినాథాయ నమహ శ్రీ సాయి సచ్చరిత్రము రెండవ అధ్యాయం ఈ రచనకు కారణము పూనుకునటుకు అసమర్థత బాబా అభయము వాడాలో వివాదము హెమాట్ బిరుదు ప్రధానము గురువు యొక్క ఆవశ్యకత ఈ రచనకు ముఖ్య కారణము మొదటి అధ్యాయములో గోధుములు విసరి ఆ పిండిని ఊరు బయట చల్లి కలరాజాజ్యంను తరిమివేసిన బాబా వింత చర్యను ఇదే కాక శ్రీ సాయి యొక్క ఇతర మహిమలు విని సంతోషించితిని ఆ సంతోషమే నన్ని గ్రంథము రాయుటకు పురికొల్పినది అదే కాక బాబాగారి వింత లీలలు చర్యలు మనస్సునకు ఆనందము కలుగు చేయును అవి భక్తులకు బోధనులుగా ఉపకరించును తుదకు పాపములను పోగొట్టును కదా అని భావించి బాబా యొక్క పవిత్ర జీవితమును వారి బోధనలను వ్రాయమొదలెడితిని యోగేశ్వరుని జీవిత చరిత్ర తర్కమునూ న్యాయమునూ కాదు అది మనకు సత్యమును ఆధ్యాత్మికమునైన మార్గమును చూపును గ్రంథరచనకు పూనుకొనుటకు అసమర్థత బాబా అభయము శ్రీ సాయి సచ్చరిత్ర రచనకు తగిన సమర్థత గలవాడను కానని హెమాట్ పంతు భయపడెను అతడు ఇట్లనుకునను నా యొక్క సన్నిహిత స్నేహితుని జీవిత చరిత్రయే నాకు తెలియదు నా మనస్సే నాకు గోచరము కాకున్నది ఇట్టి స్థితిలో ఒక యోగీశ్వరుని చరిత్రను నేనెట్లు రాయగలుగుదును అవతార పురుషుల లక్షణములు ఎట్లు వర్ణించగలను వేదములే వారిని పొగడలేకుండెను తాను యోగి అయినా గాని యోగి యొక్క జీవితమును గ్రహింపజాలడు అట్టిచో వారి మహిమలను నేనెట్లు కీర్తించగలను సప్త సముద్రముల లోతును కొలువవచ్చును ఆకాశమును గుడ్డలో వేసి మూయవచ్చును కాని యోగీశ్వరుని చరిత్ర రాయుట బహు కష్టము ఇది గొప్ప సాహస కృత్యమని కూడా నాకు తెలియను అందువల్ల నలుగురిలో నవ్వులు పలుగుదునేమోనని భయపడి శ్రీ సాయిశ్వరుని అనుగ్రహము కొరకు ప్రార్థించాను మహారాష్ట్ర దేశములోని ప్రథమ కవియు యోగీశ్వరుడు నగు జ్ఞానేశ్వర మహారాజు యోగుల చరిత్ర వ్రాసిన వారిని భగవంతుడు ప్రేమించునని చెప్పియున్నారు ఏ భక్తులు యోగుల చరిత్రలను వ్రాయ కు్రతూహల పడెదరో వారి కోరికలు నెరవేరునట్లు వారి గ్రంథములు కొనసాగునట్లు చేయుటకు యోగులు అనేక మార్గములను అవలంబించెదరు యోగులే అట్టి పనికి ప్రేరేపితురు దానిని నెరవేర్చుటకు భక్తుని కారణమాత్రునిగా నుంచి వారి వారి కార్యములను వారే కొనసాగించుకొనెదరు పదిహేడు వందల శక సంవత్సరములో మహీపతి పండితుడు యోగీశ్వరుల చరిత్రలను వ్రాయుటకు కాంక్షించాను యోగులు అతన్ని ప్రోత్సహించి ఆ కార్యమును కొనసాగించేరి అట్లే పద్దెనిమిది వందల శక సంవత్సరములో దాసగను యొక్క సేవను ఆమోదించిరి మహీపతి నాలుగు గ్రంథములను వ్రాశాను అవి భక్త విజయము సంత విజయము భక్తలీలామృతము సంతలీలామృతము అనున్నవి దాసను రాసినవి భక్తలీలామృతమును సంత కథామృతమును మాత్రమే ఆధునిక యోగుల చరిత్రలు వీని ఎందుగలవు భక్తలీలామృతములోని ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు సంత సంతకథామృతములోని యాభై ఏడవ అధ్యాయముందును సాయిబాబా జీవిత చరిత్రయు వారి బోధలను చక్కగా విశదీకరింపబడినవి ఇవి సాయిలామాస పత్రిక సంపుటము పదిహేడు సంచికలు నందు చదువరులు ఈ అధ్యాయములు కూడా పఠించవలను శ్రీ సాయిబాబా అద్భుత లీలలు నివాసియకు శ్రీమతి సావిత్రిబాయి రఘునాథ్ తెండూల్కరిచే చిన్న పుస్తకములో చక్కగా వర్ణింపబడినవి దాసగను మహారాజు గారు కూడా శ్రీ సాయి పాటలు మధురముగా వ్రాసియున్నారు గుజరాతీ భాషలో అమీదాస్ భవానీ మెహతా అను భక్తుడు శ్రీ సాయి కథలను ముద్రించినారు సాయినాథ ప్రభను మాసపత్రిక సిరిడీలోని దక్షిణ భిక్ష సంస్థ వారు ఉన్నారు ఇన్ని గ్రంథములుండగా ప్రస్తుత సచ్చరిత్ర వ్రాయుటకు కారణమేమి దాని అవసరమేమి అని ఎవరైనా ప్రశ్నించవచ్చును దీనికి జవాబు మిక్కిలి తేలిక సాయిబాబా జీవిత చరిత్ర సముద్రము విశాలమైనది లోతైనది అందరూ దీని ఎందు మునిగి భక్తి జ్ఞానములను మనులను వెలికి తీసి కావలసిన వారికి పంచిపెట్టవచ్చును శ్రీ సాయిబాబా బోధకముకు కథలు లీలలు మిక్కిలి ఆశ్చర్యమును కలుగుచేయును అవి మనోవికలత చెందిన వారికి విచారగ్రస్తులకు శాంతి సమకూర్చి ఆనందము కలుగుచేయును ఇహపరములకు కావలసిన జ్ఞానమును బుద్ధిని ఇచ్చును వేదముల వలె రంజకములను ఉపదేశకములను బాబా ప్రబోధములు విని వాని మరణము చేసినచో భక్తులు వాంఛించునవి అనగా బ్రహ్మైక్య యోగము అష్టాంగ యోగ ప్రావీణ్యము ధ్యానానందము పొందిదరు అందుచే బాబా లీలలను పుస్తక రూపమును రాయి నిశ్చయించి బాబాను సమాధికి ముందు చూడని భక్తులకు ఈ లీలలు విగుల ఆనందము కలుగు చెయ్యను అందుచేత బాబాగారి సాక్షాత్కార ఫలితమకు పలుకులు బోధలు సమకూర్చుటకు కూనుకుంటుని సాయిబాబాయే ఈ కార్యమునకు నన్ను ప్రోత్సహించను నా అహంకారమును వారి పాదములపై నుంచి శరణంటిని కావున నా మార్గము సవ్యమైనదనియు బాబా ఇహపర సౌఖ్యములు తప్పక దయచేయుననియు నమ్మియుంటిని నా అంతట నేను ఈ గ్రంథరచనకు బాబా యొక్క అనుమతిని పొందలేకుంటిని మాధారావు దేశపాండే ఉరఫ్ శేమా అనువారు బాబాకు ముఖ్య భక్తుడు వారిని నా తరఫున బాబాను ప్రార్థించమంటేని నా తరఫున వారు బాబాతో ఇట్లనరే ఈ అన్నాసాహెబ్ మీ జీవిత చరిత్రను వ్రాయకాంక్షించుచున్నాడు నేను భిక్షాటనముచే జీవించు ఫకీరును నా జీవిత చరిత్ర వ్రాయనవసరము లేదని అనవద్దు మీరు సమ్మతించి సహాయపడినచో వారు వ్రాసెదరు లేదా మీ కృపయే దానిని సిద్ధింపచేయను మీ యొక్క అనుమతి ఆశీర్వాదము లేనిదే ఏదియూ జయప్రదముగా చేయలేము అది వినినంతనే శ్రీ సాయిబాబా మనస్సు కరిగి నాకు ఊదీ ప్రసాదము పెట్టి ఆశీర్వదించాను మరియు శ్యామతో ఇట్లు చెప్పదొడంగాను కథలను అనుభవములను చేయమనము అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను టూకీగా వ్రాయమను నేను సహాయము చేసెదను వాడు నిమిత్తమాత్రుడే నా జీవిత చరిత్ర నేనే వ్రాసి నా భక్తుల కోరికలు నెరవేర్చవలను వాడు తన అహంకారమును విడువలను దానిని నా పాదములపైన పెట్టవలను ఎవరైతే వారి జీవితములు ఇట్లు చేసెదరో వారికి నేను మిక్కిలి సహాయపడెదను నా జీవిత చర్యల కొరకే కాదు సాధ్యమైనంత వరకు వారి గృహకృత్యములందునూ తోడ్పడదను వాణి అహంకారము పూర్తిగా పడిపోయిన పిమ్మట అది మచ్చునకు కూడా లేకుండునప్పుడు నేను వాని మనస్సులో ప్రవేశించి నా చరిత్రను నేనే వ్రాసికుందును నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసమును కుదురును వారు ఆత్మసాక్షాత్కారమును బ్రహ్మానందమును పొందేదరు నీకు తోచిన దానినే నీవు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించకము ఇతరుల అభిప్రాయములను కొట్టివేయటకు ప్రయత్నించకము ఏ విషయముపైనైనాను ఎంచు వివాదము కూడదు వివాదమనగనే నన్ను హేమట్ పంతుని పిలుచుటకు కారణమేమో మీకు చెప్పేదనను వాగ్దానము జ్ఞప్తికి వచ్చినది ఇప్పుడు దానినే మీకు చెప్పబోచున్నాను కాకాసాహెబ్ దీక్షిత్ నానాసాహెబ్ చందోర్కరులతో నేనెక్కువ స్నేహముతో నుండి వారు నన్ను సిరిడీ పోయి బాబా దర్శనము చేయమని బలవంతము చేసేది అట్లే చేసేదనని వారికి నేను వాగ్దానము చేసేదని ఈ మధ్యలోనేదో జరిగినది అది నా శిరడీ ప్రయాణమున కడ్డుపడినది లోనావాలాలో ఉన్న నా స్నేహితుని కొడుకు జబ్బు పడెను నా స్నేహితుడు మందులు మంత్రములు అన్నీ ఉపయోగించను కాని నిష్ఫలమయ్యాను జబ్బు తగ్గలేదు తొదకు వాణి గురువును పిలిపించుకుని ప్రక్కన కూర్చుండబెట్టుకున్నాను కాని ప్రయోజనము లేకుండాను ఈ సంగతి విని నా స్నేహితుని కుమారుని రక్షించలేనట్టు గురువు యొక్క ప్రయోజనమేమి గురువు మనకు ఏమీ సహాయము చేయలేనప్పుడు నేను సిరిడి ఏలపోవలను అని భావించి సిరిడి ప్రయాణమును మానుకుంటుంది కాని కానున్నది మానదు అది క్రింది విధముగా నానా నానాసాహెబ్ చందోర్కర్ ప్రాంతీయ రెవెన్యూ అధికారి ఉద్యోగరీత్యా పర్యటనకై పోవుచుండెను ఠానా నుండి దాదరుకు వచ్చి అచ్చట వసయ పో బండి కొరకు ఉండెను ఈ రోగా బాంద్రా లోకల బండి వచ్చాను దానిలో కూర్చొని బాంద్రా వచ్చి నన్ను పిలిపించి సిరిడీ ప్రయాణమును వాయిదా వేసినందులకు నాపై కోపించాను నానా చెప్పినది సంతోషదాయకముగాను సమ్మతముగానూ ఉండెను అందుచే ఆ రాత్రియే సిరిడీకి పోవ నిశ్చయించి తిని సామానులు కట్టుకుని సిరిడి బయలుదేరి తిని బాంద్రా నుండి దాదర వెళ్లి అచ్చట మన్మాడు వెళ్ళు రైలు ఎక్కవలనని అనుకుంటుని అటులనే దాదరకు టిక్కట్టుకుని రైలు రాగానే ఎక్కి కూర్చుంటిని బండి ఇక బయలుదేరుననగా మహమ్మదీయుడొకడు నేను కూర్చునని పెట్టిలోకి హడావిడిగా వచ్చి నా సరంజామానంతయు చూచి ఎక్కడకు పోవుచుంటివని నన్ను ప్రశ్నించాను నా ఆలోచన వారికి చెప్పితని వెంటనే అతడు దాదర్ స్టేషన్లో దిగవద్దని ఎందుకనగా మన్మాడు మెయిలు దాదర్లో ఆగదని అదే రైలులో ఇంకనూ ముందుకు పోయి బోరీబందర్ స్టేషన్లో దిగమని నాకు సలహా చెప్పాను ఈ చిన్న లీలయే జరగకుండానచో నేను అనుకున్న ప్రకారము ఆ మరుసటి ఉదయము సిరిడి చేరలేకపోయేటివాడను అనేక సందేహములు కూడా కలిగి ఉండేటివి కాని నా అదృష్టవశాత్తు అది అట్లు జరగలేదు మరుసటి దినము సుమారు తొమ్మిది పది గంటలలోగా నేను సిరిడీ చేరిది సిరిడిలో నా కొరకు కాకాసాహెబ్ కనిపెట్టుకుని కనిపెట్టుకునియుండెను ఇది పంతొమ్మిది వందల పది ప్రాంతంలో జరిగినది అప్పటికి సాఠేవాడ ఒక్కటి సిరిడి వచ్చు భక్తుల కొరకు నిర్మించబడి ఉండెను టాంగా దిగిన వెంటనే బాబాను దర్శించవరనని నాకు ఆత్రము కలిగాను అంతలో అప్పుడే మసీదు నుండి వచ్చిచున్న సాహేబు నోల్కర్ బాబా వాడా చివర ఉన్నారని మొట్టమొదట దూరి దర్శనము చేసుకునమని నాకు సలహా ఇచ్చాను స్నానానంతరము ఓపికగా మరణ చూడవచ్చును అనెను ఇది విని తోడనే నేను పోయి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి నాలో ఆనందము పొంగి పొరలినది నానాసాహెబ్ చందోర్కర్ చెప్పిన దానికన్నాను ఎన్నో రెట్లు అనుభవమైనది నా సర్వేంద్రియములు తృప్తి చెంది ఆకలి దప్పికలు మరచితిని మనస్సుకు సుష్టి కలిగేను బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితములో గొప్ప మార్పు కలిగాను నాకు సిరిడి పోవలసినదని ప్రోత్సహించిన వారందరికీ నేనెంతో రుణపడినట్లుగా భావించితని వారిని నా నిజమైన స్నేహితులుగా భావించిదని వారి రుణమును నేను తీర్చుకునలేను వారిని జప్తికి తెచ్చుకుని వారికి నా మనసులో సాష్టాంగ ప్రణామము చేసిందని నాకు తెలిసినంత వరకు సాయిబాబా దర్శనము వల్ల కలుగు చిత్రమేమనా మనలో ఉన్న ఆలోచనలు మారిపోవును వెనకటి కర్మల బలము తగ్గును క్రమముగా ప్రపంచమందు విరక్తి కలుగును నా పూర్వజన్మ సుకృతముచే నాకీ దర్శనము లభించినదనుకుంటుంది సాయిబాబాను చూచినంత మాత్రమునని ఈ ప్రపంచమంతూ సాయిబాబా రూపము వహించాను తీవ్ర వాగ్వివాదము నేను సిరిడీ చేరిన మొదటి దినముననే నాకును బాలాసాహెబ్ బాటేకును గురువు యొక్క ఆవశ్యకతను పూర్చి గొప్ప వాగ్వివాదము జరిగాను మన స్వేచ్ఛను విడిచి ఇంకొకరికి ఎందుకు లొంగియుండవలనని నేను వాదించితని మన కర్మలను మనమే చేయుటకు గురువు యొక్క ఆవశ్యకత ఏమి తనంతట తానే కృషి చేసి మిక్కిలి యత్నముతో ఈ జన్మ దుఃఖము నుండి తప్పించుకునవలను ఏమీ చేయక స్వామరిగా కూర్చును వానికి గురువేమి చేయగలడు అని నేను స్వేచ్ఛపక్షమును ఆశ్రయించితని భాటే ఇంకొక వాదమును పట్టుకుని ప్రారబ్ధము తరపున వాదించుచు కానున్నది కాకమానదు మహనీయులు కూడా ఈ విషయములో ఓడిపోయేది మనుజుడొకటి తలంచినా భగవంతుడు వేరొకటి తలంచును నీ తెలివితేటలను అటు ఉండనిమ్ము గర్వము అహంకారము అహంకారముగాని మీకు తోడ్పడవు అనేను ఈ వాదన ఒక గంట వరకు కానీ కాని ఇదిమిద్దమని ఏమీ తేరలేదు అలసిపోటుచే ఘర్షణ మానుకోటి ఈ ఘర్షణ వల్ల నా మనశ్శాంతి తప్పినది దేహాత్మ బుద్ధి అహంకారము లేకున్నచో వివాదమునకు తావులేదని గ్రహించి తిని వేయేలా వివాదమునకు మూల అహంకారము ఇతరులతో కూడా మేము మసీదుకు పోగా బాబా కాకాను పిలిచి ఇట్లడిగాను వాడాలో ఏమి జరిగినది ఏమిటా వివాదము అది దేనిని గూర్చి ఈ హేమాడ్ పంతు ఏమనుచున్నాడు ఈ మాటలు విని నేను సాటేవాడ మసీదు మసీదునకు చాలా దూరముగానున్నది మా వివాదము గూర్చి బాబాకెట్లు తెలిసాను అతడు ఉండవలను లేనిచో మా నెట్లు గ్రహించును బాబా మన అంతరాత్మపైన అధికారి అయి ఉండవచ్చును హేమాట్ పంతుని బిరుదునకు మూల కారణం సాయిబాబా నన్నెందులోకి హేమాట్ పంతుని పిలిచినని ఆలోచింపసాగితని ఇది హేమాద్రిపంతును నామమునకు రూపాంతరం దేవగిరికి చెందిన యాదవ వంశరాజులకు హేమాద్రిపంతు ప్రధానామాత్యుడు అతడు గొప్ప పండితుడు మంచి స్వభావము కలవాడు చతుర్వర్గ చింతామణి రాజ గొప్ప గ్రంథములను రచించినవాడు మోడీ భాషను ఒక నూతన గణిత విధానమును కనిపెట్టినవాడు ఇక నేన వానికి వ్యతిరేక బుద్ధి కలవాడను మేధాశక్తి అంతగా లేనివాడను మరి సాయిబాబా నాకెందుకీ బిరుదు నొసంగిరో తెలియకుండెను ఆలోచన చేయగా ఇది నా అహంకారమును చంపుటకొక అమ్మనియు నేనెప్పుడునూ అనుకో నమ్రతలు కలిగి ఉండవలనని బాబా కోరిక అయి ఉండవచ్చుననియో గ్రహించితని అంతకుముందు బాడాలో జరిగిన చర్చలో నే చూపిన తెలివితేటలను బాబా ఈ రీతిగా అభినందించి ఉండవచ్చునని భవిష్యత్ చరితను బట్టి చూడగా బాబా పలుకులకు దాబోల్కరును హేమాడ్ పంతు గొప్ప ప్రాముఖ్యము గలదనియు భవిష్యత్తు తెలిసియే బాబా ఇట్లన్నెనని భావించవచ్చును ఏల ఎనగా హేమాడ్ పంతు శ్రీ సాయిబాబా సంస్థానమును చక్కని చాకచక్యముతో నడిపెను సంస్థానము యొక్క లెక్కలను బాగుగా అదే కాక భక్తి జ్ఞానము నిర్వ్యామోహము ఆత్మ సాక్షాత్కారము మొదలగు విషయములతో శ్రీ సాయి సచ్చరిత్రయ్యను గొప్ప గ్రంథమును రచించాను గురువు యొక్క ఆవశ్యకత ఈ విషయమే బాబా ఏమీనో హేమడ్ పంతు వ్రాసి ఉండలేదు కాని కాకాసాహెబ్ దీక్షిత్తు ఈ విషయమును గూర్చి తాను వ్రాసుకుని దానిని ప్రచురించాను హేమాడ్పంతు బాబాను కలిసిన రెండవ దినము కాకాసాహెబ్ దీక్షిత్తు బాబా వద్దకు వచ్చి సిరిడి నుండి వెళ్ళవచ్చునా అని అడిగాను బాబా అట్లే అని జవాబిచ్చాను ఎక్కడకు అని ఎవరో అడుగగా చాలా పైకి అని బాబా చెప్పాను మార్గమేది అని దీక్షిత్ అడిగాను అక్కడకు పోగుటకు అనేక మార్గములు కలవు సిరిడి నుంచి కూడా ఒక మార్గము కలదు మార్గము ప్రయాసకరమైనది మధ్యమున ఉన్న అడవిలు పులులు తోడేళ్లు కలవు అని బాబా బదురెడెను మార్గదర్శకుని వెంట తీసుకుని పోయినచో అని కాకాసాహెబు అడుగగా అట్లయినో కష్టమే లేదని బాబా జవాబిచ్చను మార్గదర్శకుడు తిన్నగా గమ్యస్థానము మార్గ మధ్యమున ఉన్న తోడేళ్లు పులులు గోతుల నుండి తప్పించును మార్గదర్శకుడే లేనిచో అడవి మృగములచే చంపబడవచ్చును లేదా దారి తప్పి గుంటలలో పడిపోవచ్చును అనిను మసీదులో అప్పుడు అచ్చటనే ఉన్న దాబోల్కర్ తన ప్రశ్నకు అదే తగిన సమాధానమని గుర్తించను వేదాంత విషయములలో మానవుడు స్వేచ్ఛాపరుడా కాడా అను వివాదము వలన ప్రయోజనము లేదని గ్రహించాను పరమార్థము నిజముగా గురుబోధల వల్లనే చిక్కుననియు రామకృష్ణులు తమ గురువులైన వశిష్ట సాందీపులకు లొంగి అనుకువుతో నుండి ఆత్మ సాక్షాత్కారము పొందిరనియు దానికి దృఢమైన నమ్మకము అనగా నిష్ఠ ఓపిక అనగా సబూరి అను రెండు గుణములు ఆవశ్యకమనియు గ్రహించెను రెండవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు శుభం భవతు